ఆదికాండ గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదహారో వచనము చదువుకుందాం. అతడు తడువు చేసెను, అప్పుడు అతని మీద యెహోవా కనికరముండుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరి కుమార్తెల చేతులను పట్టుకుని వెలుపలకు తీసుకుని వచ్చిరి. ఆ ఊరు బయట నుంచిరి. ఇక్కడ లోతు గురించి మాట్లాడుతున్నారు. లోతు దేవుని సన్నిధిలో ఉండే వ్యక్తి, దేవునిలో ఎదిగిన వ్యక్తి. ఆ వ్యక్తి లోకములో ఆ సొదొమ గొమొర్రా పట్టణం అంతా, ప్రాంతమంతా పాడైపోయింది. ఆ ప్రాంతంలో మంచి లేదు, స్వార్థం, అసూయ, కామం, మనుషుని మీద మనుషుని చంపే అంత వేదన. ఆ సొదొమ గొమొర్రాలో దేవుని నమ్ముకున్న వీరు వారు ఎంత నిష్టగా ఉందామన్నా ఆ లోకము ఉండనివ్వడం లేదు. అందుకనే వారు విషయంలో దేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, తడువు చేయక, లేట్ చేయకండి. వారు లేట్ చేస్తున్నారని ఆ లోయలో నుండి, ఆ సమస్యల కోపములో నుండి, ఆ పాపములో నుండి, ఆ దేహ పాపములో నుండి వాణ్ణి చెయ్యి పట్టుకుని గబగబ వెలుపలకు తీసుకొచ్చారంట. నా తల్లి, నా సహోదరుడా, నిన్ను కూడా నా ప్రభు అలాగే చేస్తున్నాడు. పాపము ఎక్కడుందో నువ్వు నీతిగా బ్రతకాలనుకుని తీర్మానం చేసుకుంటున్నావు కదా. అబద్ధాలు ఆడకూడదు, దేవునికి ఇష్టంగా ఉండాలి, కడవరి దినాల్లో కనీసం దేవుని కొరకు నేను నిలబడాలి అని ఆసక్తి కలిగి ఉంటున్నావు కదా. అయినా లేనిపోని మాటలు, లేనిపోని మనుషులు నిందలు అపవాది నీ వైపుకు వేస్తున్నప్పుడు దేవుడు ఆ దానిలో నుండి నిన్ను బయటకు లాగటానికి తీసుకొచ్చేస్తున్నాడు. బయటకు తీసుకొచ్చేస్తున్నప్పుడు నువ్వు మరలా వెనుకకు తిరుగుకు నా తల్లి, మరలా వెనుకకు తిరుగు. వెనుకకు తిరిగిన ఈ బిడ్డ ఏమైపోయిందో చూద్దామా? వెనుకకు తిరిగిందంట. ఎవరు? లోతు భార్య. ఇరవై ఆరో వచనంలో, అయితే లోతు భార్య అతనిని వెనుక నుండి తిరిగి చూసి ఉప్పు స్తంభమాయెను. చూసావా, నిన్ను ఏ పాపములో నుంచి బయటికి లాగడానికి ఇష్టపడ్డాడో, ఏ యొక్క నాశన కోపములో నుండి, ఏ సమస్యలో నుండి, ఏ ఇరుకులో నుండి నా ప్రభు నిన్ను నన్ను బయటికి లాగడానికి ఇష్టపడ్డాడో ఆ పాపములో నుండి వచ్చాక మరలా పాపం వైపుకు వెనుకకు తిరగొద్దు అని మాట్లాడుతున్నారు దేవుడు.